Hi, hello, welcome to M T V. అందరికీ mtv తరపు happy new year. Happy new year ఈ వర్డ్లో ఉన్నట్టు నిజంగా మీ లైఫ్లో కూడా హ్యాపీ ఉందా? ఉంటే ఎందుకుంది, ఎలా ఉంది, ఎవరన్నా ఇచ్చారా, ఎవరికైనా చెప్పాలనుకుంటున్నారా? ఇటువంటి సిల్లీ క్వశ్చన్స్, ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్తో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జరిగిన విషయాలు మాతో షేర్ చేసుకోవడానికి mtv మీ ముందుకు వచ్చేసింది.
రీసెంట్గా రతన్ టాటా గారు చనిపోయారు.
ఈ కాలేజ్ జాయిన్ అవ్వకుండా ఉండాల్సింది.
ఇల్లు చీపురు తీసుకొని మామూలుగా తుడవట్లా, అలా గట్టిగా తుడుస్తున్నా.
కాన్సార్ ఎరుపెక్కింది.
కాన్సార్ ఎరుపెక్కాల.
ఒక అమ్మాయికి ప్రపోజ్ చేద్దాం అనుకున్నా బ్రో. బెస్ట్ మూమెంట్ అంటే తను నాతో లేదు అసలు ఈ ట్వంటీ ఫోర్లో సరిగ్గా.
మదర్ని తిట్టాడు.
ఎవరైనా దిగుతారా మమ్మల్ని చెప్పు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఒక్క ఈ చోటే చేరాయి.
రావట్లేదే.
డై చనిపోయారు ఈ ఇయర్.
హ్యాపీ న్యూ ఇయర్ మనిషి నా ఫ్రెండ్ కదా.
బాబీ.
శ్రీరా.
Hi bro.
Hi bro.
మీ పేరు?
నా పేరు సిద్ధార్థ్.
ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మీకు జరిగిన బ్యాడ్ థింక్ ఏమంటే మాకు షేర్ చేసుకుంటావా?
బ్యాడ్ థింక్ రీసెంట్గా రతన్ టాటా గారు చనిపోయారు.
ఓకే.
అది చాలా బ్యాడ్ థింగ్ అనిపించింది.
ఓకే.
అలాగే చాలా సాడ్ న్యూస్ కూడా.
ఓకే, మరి బ్యాడ్ చెప్పు, గుడ్?
గుడ్ అంటే గుడ్ అంటే ప్రపోజ్ అలాంటి ఏం అలాంటివి ఏం లేవు.
ఎవరైనా ప్రపోజ్ చేశారా?
ఫ్యామిలీతో స్పెండ్ చేశాను ఊరెళ్ళి.
ఓకే.
అదే నా బెడ్, అదే నా గుడ్.
ఓకే బ్రదర్, నీ పేరు?
హరి.
హరి. హరి, ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నువ్వు అంటే అయ్యో మిస్ అయిపోయినా ఆ రోజు చెప్తే బాగుండు అలాంటి రోజు ఏమైనా ఉందా?
ఈ కాలేజ్ జాయిన్ అవ్వకుండా ఉండాల్సింది.
ఈ కాలేజ్ జాయిన్ అవ్వకుండా ఉండాల్సింది.
ఇల్లు చీపురు తీసుకొని మామూలుగా తుడవట్లా, అలా గట్టిగా తుడుస్తున్నా.
జాయిన్ అయ్యాను.
అదేనా? అదే ఎవరు చెప్పాలి? అమ్మోళ్ళు చెప్పాలి.
అదే చెప్దాం అనుకున్నా, తర్వాత టైం కుదరలే, కలర్ సర్టిఫికేట్లు ఇచ్చేసి లాక్ అయిపోయా.
Okay. Next. Hi bro.
Hi bro.
మీ పేరు?
పి మోహన్ సాయి ఆదిత్య.
ఓకే, ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చాలా మూవీస్ వచ్చినాయి కదా, ఈ యొక్క మూవీస్లో మీకు నచ్చిన బెస్ట్ డైలాగ్ అని మాకు చెప్తావా?
నచ్చిన మూవీ అయితే సలార్ బ్రో.
డైలాగ్?
డైలాగ్ డైలాగ్ అందులో
కాన్సార్ ఎరుపు ఎక్కింది.
కాన్సార్ ఎరుపెక్కాల.
ఓకే. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఈ యొక్క ఈ రోజు రాకుండా ఉంటే బాగుండు, లేదు ఒక ఈ రోజు వెనక్కి వెళ్ళిపోతే బాగుండు అనుకున్న ఒక టైం ఏమన్నా సిచ్యువేషన్ ఏమన్నా నీకేమైనా ఉందా?
ఎగ్జామ్స్ ముందు రోజు ప్రిపరేషన్ అలాగా అలా ఎగ్జామ్స్ వాటి గురించి బ్రో.
ఎగ్జామ్స్ టైంలో. ఓకే,
సెమ్ ఎగ్జామ్స్లో ఈరోజు ఎందుకు చదవలేదు, అయ్యో నిన్నే చదవాల్సిందిగా అన్న thought.
Hi bro, Raja bro.
నీ పేరు? ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఆహా ఈయన్ని అనవసరంగా ఆ రోజు వదిలేసానే అన్న, ఈ రోజు ఆ రోజుకి ఆడికి పడితే బాగుండు అన్న ఎవరికన్నా చెప్పాలనుకుంటున్నావా?
లేడు లేడు బ్రో, వాడు వెళ్ళిపోయాడు బ్రో. వెళ్ళి
పేరు చెప్పే, mtv నీకు రెడీగా ఉంది చెప్పే.
సుభాష్ అని మా క్లాస్మేటు, ఈ సుభాష్ వాడి పేరు.
చెప్పే.
ఇప్పుడే గ్రౌండ్కి వెళ్ళిపోయాడు. ఇంగో అక్కడ నెడుతున్నాడు అక్కడ. వాడే వాడిని కొట్టాలనిపించింది. వాడు చేసిన ద్రోహం నార్మల్ కాదు, నమ్మించి మోసం చేశాడు. అరే ఇంటికి రారా, నీకు స్నాక్స్ పెడతా ఈ పెడతా అని చెప్పి, సార్ ఇన్స్టాగ్రామ్లో ఒక అమ్మాయి ఐడి ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా ఆడే ఫేక్ ఐడి క్రియేట్ చేసి నన్ను మోసం చేసి వెళ్ళిపోతున్నాడు. తిరిగి మేమే అంటే మోసం చేస్తాం ఫేక్ ఐడితో. ఇది వాడితో చేయాల్సింది అనుకుంది, మొత్తం చేసేస్తాం వాడితో.
ఓకే,
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఓకే.
నీ పేరు బ్రో?
రాజేష్ బ్రో.
రాజేష్. ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈ రోజు రాకుండా ఉంటే బాగుండు అని ఈ యొక్క ఇయర్లో ఏదన్నా ఒక రోజు అనిపించిందా నీకు?
అంటే అలాగేం లేదు బ్రో.
ఓకే. ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కొంచెం అంటే కొంచెం పెద్దోళ్ళు అయినా సరే, కొంచెం గర్ల్స్ అయినా సరే, కొంచెం మనకన్నా పెద్దోళ్ళు అయినా సరే కొంచెం టెన్షన్ వస్తుంది, ఇది చెప్పాలి అనుకున్నా సరే మధ్యలో ఆగిపోతాం. అంటే ఆ రోజు అయిపోయిన తర్వాత అమ్మని మిస్ చేశానే అనుకుంటాం. అలా ఎవరికైనా నేను చెప్పాలనుకుంటే కనుక mtv రెడీగా ఉంది, ఒక వాయిస్ ఇచ్చేసుకో.
ఒక అమ్మాయికి ప్రపోజ్ చేద్దాం అనుకున్నా బ్రో.
చెప్పు చెప్పర్లా.
కాకపోతే తను వెళ్ళిపోయింది వేరే ఊరికి, అంతే బ్రో.
అంటే ఇప్పుడు వస్తే
వస్తే కనుక ట్రై చేయొచ్చు చెప్పడానికి.
అంటే ఎలా చెప్తావు మామూలుగా? ఒక చెప్పు.
నార్మల్గా అంటే అలా ఏముండదు బ్రో, నార్మల్గా లెటర్ ఇచ్చి సంథింగ్ ఏదైనా స్పెషల్గా కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేద్దామని.
అంటే టూ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మిస్ చేసుకున్నావు నువ్వు ఈ యొక్క సిచ్యువేషన్ అనుకుంటున్నావు ఇప్పుడు. సరే, అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఖచ్చితంగా వస్తుందా?
అంతే బ్రో. వస్తుంది బ్రో, హాలిడేస్కి వస్తుంది.
వస్తుంది. అంటే ఫుల్ ప్రిపేర్ అయిపోతావు అప్పుడు.
ప్రిపేర్గా ఉంటాం. శిరీష బ్రో.
Sirisha bro.
పేరు అంజనా.
అంజనా.
ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మీకు జరిగిన బిగ్గెస్ట్ హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏంటి?
బిగ్గెస్ట్ హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏంటంటే మా ఫ్రెండ్ బర్త్డే చేసాము, అది హ్యాపీయెస్ట్ మూమెంట్.
ఓకే, అతి వరస్ట్ సిచ్యువేషన్ ఏముంది?
మేలో ఒక వర్స్ట్ సిచ్యువేషన్ ఉంది.
మాతో షేర్ చేసుకుంటారా?
అది ఫ్రెండ్స్ మధ్యన గ్యాప్ వచ్చింది, అదే వర్స్ట్ మూమెంట్.
ఓకే, ఇప్పుడు ఈ యొక్క మళ్ళీ అది యాడ్ అయిపోయిందా? ఆ గ్యాప్ ఓకే, మరి మా mtv తరపు wish
యాడ్ అయిపోయింది. Wish you happy new year.
Thank you.
Advance.
నీ పేరు?
R K.
R K. R K full form?
Ramakrishna.
Ramakrishna. Okay Ramakrishna, ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నీకు ఎలా ఉంది? బాగుందా లేకపోతే చీ అస్సలు నచ్చలేదా?
ఏముంది, ఎవ్రీ ఇయర్ లాగానే ఉంది.
అంతే, the best అని ఏం లేదు?
ఏం లేదు.
ఓకే,
బెస్ట్ లేదు, అలానే అంతగా బ్యాడ్ కూడా ఏం లేదు.
Okay, two thousand twenty four కాకుండా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కానీ సిక్స్టీన్ కానీ ఒకవేళ నీకు కానీ వైఫ్ వస్తే నీకు కావాల్సిన మెటీరియల్ ఎలాగ ఉండాలి?
ఆల్రెడీ వచ్చేసింది, ఇంకా మెటీరియల్ ఏముంది?
అయితే ఇవి అనుకున్నట్టు వచ్చేసారా?
అనుకున్నట్టే వచ్చేసారు.
వచ్చారా? మరి మీ యొక్క వైఫ్ అండ్ హస్బెండ్ ఒక బాండింగ్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జరిగిన బెస్ట్ మూమెంట్ అని చెప్తారా?
బెస్ట్ మూమెంట్ అంటే తను నాతో లేదు అసలు ఈ ట్వంటీ ఫోర్లో సరిగ్గా. అంటే దూరంగా ఉంది. ఈ ట్వంటీ ఫోర్లో అయితే కుదరలేదు, మేబీ ట్వంటీ ఫైవ్లో దగ్గరగా ఉంటామని అనుకుంటున్నాను.
మ్యారేజ్ అయింది అన్నారు.
మ్యారేజ్ ఏం అవ్వాలా, సెట్ అయిందని అంటున్నాను.
సెట్ అయినా సరే దూరంగా ఉంటున్నారు.
దూరం.
ఏ సమస్యన్స్ క్వశ్చన్స్
అంతే, స్టడీ పరంగా ఉంటున్నాం అంతే.
ఓకే, ఈ యొక్క ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఖచ్చితంగా మీరు బాగా ఇంక్లూడ్ అవుతారు, don't worry, ఏం బాధపడద్దు.
Okay, thank
Advance happy new year.
Same to you bro, thank you.
Hi bro, మీ పేరు?
నా పేరు రాఖీ అన్న.
రాఖీ. మీ పేరు?
పవన్ అన్న.
మీ పేరు?
సూర్య.
నీ పేరు?
కిషోర్. పవన్.
పవన్. ఓకే బ్రదర్, నీ యొక్క ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అబ్బా ఇది చెప్తే బాగుండే, ఆ రోజు మిస్ అయిపోయాను అని ఎవరికైనా ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
నేనా? ఒక అదే మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వరల్డ్ కప్ జరిగింది కదా, ఇరవై వేలు యాభై వేలు పెట్టేయమన్నాడు మా వాడు ఆస్ట్రేలియా మీద. మన ఇండియా గెలిచేద్దాం అనుకున్నా, వేసుంటే బాగుండేది, వచ్చే అదొకటి మిస్ అయిపోయాను, బాగా హట్టింగ్ మ్యాన్.
ఓకే, ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నువ్వు ఎవరినైనా మిస్ అవుతున్నావా?
ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చాలా మందిని మిస్ అవుతున్నా.
ఫోర్లో పలానా ఒక్కళ్ళు అన్నట్టుంటారు కదా అలా.
ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు. ఒకళ్ళంటే మా చైల్డ్హుడ్ ఫ్రెండ్ మిస్ అవుతున్నా చాలా వరకు.
నాకు బాయ్ గోలా
బాయ్ ఉంటారు, గర్ల్ ఉంటారు కదా, ఎక్కువగా బా ఎక్కువగా బాయ్నే మిస్ అవుతున్నా.
గర్ల్ బాయ్ మంచి బాయ్ మిస్ అవుతావా?
గర్ల్స్ ఎవరు లేరు, చైల్డ్హుడ్లో అయితే ఎవరు లేరు, తక్కువ మంది.
ఓకే, ఏమైనా చెప్పాలనుకుంటున్నామా మీడియా తరపు వాడికి?
ఒకటే చెప్తాను, మీ I miss you అని చెప్తాను అంతే, ఇంకేం లేదు.
మీ పేరు?
పేరు Visweswararao.
Visweswararao, we miss you. Hi, మీ పేరు?
పరమేశ్వరి.
పరమేశ్వరి గారు. మీ పేరు?
హసీనా.
హసీనా గారు. ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మీకు ఎవరికన్నా నేను ఒక విషయం చెప్పాలి అని అనుకుంటే కనుక ఎవరికి చెప్తారు, ఏం చెప్తారు?
నా బెస్టీస్ ఉన్నారు ఇద్దరు.
ఓకే
ఆహ్, వాళ్ళేంటంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్‌లో కొంచెం డిస్టెన్స్ అయిపోయింది నాకు.
Okay
so two thousand twenty ఫైవ్‌లో కూడా కొంచెం నాతో ఎలా ఉన్నారో ఇంతకుముందు అలాగ ఉండాలని కోరుకుంటున్నాను ఇంకా.
ఓకే, అది ఎలాగా ఎలాగ ఇప్పుడు మీ కెమెరాలోనే ఫ్రెండ్స్ ఉన్నారు అనుకో, ఎలా చెప్తారు చెప్పండి?
ఓకే. అరే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎలా ఉన్నారో నాతో ట్వంటీ ఫైవ్‌లో కూడా ప్లీజ్ నాతో అలాగే ఉండండి ప్లీజ్.
ఓకే, వింటున్నారు కదా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఏ విధంగా ఉన్నారో ఖచ్చితంగా అలాగే ఉండండి. వాళ్ళ పేర్లు చెప్తే ఇంకా ఇంక్లూడ్ అవుతుంది అనుకుంటుగా.
ఆ! Teja and Surendra.
Teja, Surendra two thousand twenty four complete అయిపోతుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కూడా అదే బాండింగ్తో ఉండాలి. అండ్ ఇంకొక క్వశ్చన్ అడుగుతాము. ఓకే, మీకు ఇప్పుడు డిగ్రీ ఏం ఫైనల్ ఇయరా?
ఆ! ఫస్ట్ ఇయర్ ఇప్పుడు.
ఫస్ట్ ఇయర్ అంటే ఇంకా సెకండ్ ఇయర్ ఉంది, థర్డ్ ఇయర్ ఉంది. ఓకే, థర్డ్ ఇయర్ తర్వాత?
థర్డ్ ఇయర్ తర్వాత మేబీ బ్యాంక్ కోచింగ్‌కి వెళ్దామని చెప్పి నా ప్లాన్ అనమాట.
ఓకే, బ్యాంక్ కోచింగ్ తర్వాత?
సో జాబ్ ఇంకా.
జాబ్ తర్వాత?
After then marriage.
Okay, that's the point. After the marriage మీకు ఎటువంటి హస్బెండ్ మెటీరియల్ రావాలనుకుంటున్నారు?
హస్బెండ్ మెటీరియల్ అంటే
హస్బెండ్ మెటీరియల్ అంటే.
పిచ్చి మీకై ఉండాలి, ట్రీట్మెంట్ మాకై ఉండాలి.
అంటే నాకు పిచ్చా?
అవును, క్లియర్ గా ఉందిగా.
ఎలా చెప్తాం అది, జస్ట్ కేరింగ్, కొంచెం చెప్పింది వినేటట్టు. అంటే చెప్పింది వినేటట్టు అంటే మొత్తం కాదు, జస్ట్ సమ్ కైండ్స్ ఉంటాయి కదా, ఇంకా అలాగా అంతే.
ఓకే ఓకే, ఈ రోజుల్లో మ్యాక్సిమము మీరు అన్నదానికి ఓకే, కానీ ఒక థింగ్స్ పెట్టేసుకుంటున్నారు కదా, శాలరీ ఎంత రావాలని. మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు salary?
Maybe thirty or forty
K K okay, సరిపోతాయా?
K thirty. అంటే నేను కూడా జాబ్ చేస్తా కాబట్టి తను ఒక థర్టీ నేను ఒక థర్టీ అడ్జస్ట్ చేసుకుంటాం అన్నమాట.
ఓకే, అంటే ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత ఎవరు డబ్బులు ఎక్కువ యూజ్ చేసుకుంటారు?
ఆల్మోస్ట్ తందే.
మీరే దాచుకుంటారు. Point.
Advance happy new year and Sankranti also. Thank you.
Thank you. Hi, hello ma'am, మీ పేరు?
Hi, Mary Jahnavi.
Mary Jahnavi. మీ పేరు?
అన్నపూర్ణ.
అన్నపూర్ణ గారు. అన్నపూర్ణ గారు, మేరీ జాహ్నవి గారు, మీ ఇద్దరికి కలిపి ఒక క్వశ్చన్ అడుగుతాను. ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మీరు ఎవరికన్నా స్పెషల్ thanks, ఎందుకంటే మామూలు thanks కాదు, అసలు బిగ్ thanks, అసలు మీరు ఎంత సపోర్ట్ కానీ ఎవరికన్నా స్పెషల్ thanks చెప్పాలనుకుంటే కనుక ఎవరికి చెప్తారు?
మా ఫ్రెండ్కి, మా అన్నయ్యకి.
ఓకే, ఎందుకు?
వాళ్ళు నా లైఫ్లోకి రావడం వల్ల చాలా హ్యాపీగా ఉన్నా, వాళ్ళు లేకపోతే నేను లేను.
ఓకే, వాళ్ళ నేమ్స్ మరి?
ఒకటి బాబీ అన్నయ్య, ఇంకోటి కళ్యాణి.
బాబీ అన్య, కళ్యాణ్. నెక్స్ట్ మీరు మ్యామ్, ఎవరికైనా స్పెషల్ thanks?
Sai, Hasi and ఇంకో సాయి ఉన్నాడు తనకి.
ఓకే, ఎందుకు? సిచ్యువేషన్ ఏమి ఉంటుంది కదా.
Because twenty ఫోర్లో వాళ్ళు వచ్చాక నా లైఫ్ చాలా మారింది.
ఓకే
ఎన్ వాళ్ళతో చాలా ఎంజాయ్ చేస్తున్నా.
ఓకే, ఇప్పుడు మీరు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయరా?
First year.
Next second year, next final year, ఆ నెక్స్ట్
పీజీ చేస్తాయి.
ఆ నెక్స్ట్
తర్వాత ఖాళీ, తర్వాత సంగతి తర్వాత చూస్తాం.
తర్వాత సంగతి తర్వాత చూస్తారు. ఓకే, ఒకవేళ ఇప్పటికి ఇప్పుడు సడన్గా మీ యొక్క ఎనిమి ఎనిమి మీ ఫ్రంట్ అలా కనిపిస్తే కనుక మీ రియాక్షన్ ఏంటి, మీ వర్డ్స్ ఏంటి?
బండబూతులు తిడతా కన్ఫర్మ్గా.
రియాక్షన్ రియాక్షన్ ఏమన్నా ఒక్క ఒక్క మాట.
రియాక్షన్ అంటే లేవు,
స్పెషల్ thanks చెప్తాము.
స్పెషల్ ఎనిమికి కూడా స్పెషల్ thanks.
ఆ! లెసన్స్ నేర్పించారు కదా!
Oh nice.
అంతే.
And ఇంకా ఇంకేంటంటే ఒకవేళ ఆ ఎనిమి వచ్చి మిమ్మల్ని వాళ్ళు చేసిన తప్పు ఏమైనా ఒప్పుకుంటే కనుక మీరు యాక్సెప్ట్ చేస్తారా?
హ్మ్.
డెఫినెట్లీ.
డెఫినెట్‌గా.
నువ్వు చేయవు.
నేను చేయనన్నా.
ఎందుకు చేయవు?
అంటే మళ్ళీ అలా చేయరు అని గ్యారంటీ ఉండదు కదా. మళ్ళీ చే ఇప్పుడు చేశారు తప్పు, మళ్ళీ చేయరు అని గ్యారంటీ ఉండదు కదా.
నువ్వేమంటావు మరి ఆ మాటకి?
నేను హండ్రెడ్ పర్సెంట్ రాంగ్‌గానే అంటా. ఛాన్స్ ఇస్తేనే కదా తెలుస్తుంది చేస్తారో లేదో అని.
అంటే
చేస్తే వాళ్ళు నమ్మకం పోగొట్టినట్టు అవుద్ది కదా!
ఆల్రెడీ మీకు ఛాన్స్ ఇచ్చారా అలాగా ఎవరికన్నా
హా!
ఇచ్చారా? Okay, thank you so much. మాకు చాలా వాల్యుబుల్ విషయాలు చెప్పారు. మీ పేరు once once again?
Mary Jahnavi.
Mary Jahnavi గారు అండ్ అన్నపూర్ణ గారు, wish you advanced happy new year.
Wish you the same.
Thank you so much. Hi bro, మీ పేరు?
ఆయన నితిన్.
మనకి ఇప్పుడు ఏంటంటే కాలు జారిని వెనక్కి తీసుకోవచ్చు అంటారు, కానీ నోరు జారితే తీసుకోకూడదు అనుకుంటాం. సో ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అబ్బా అనవసరంగా వాళ్ళని మాట అనేసనే అనకుండా ఉండాలి అనే ఏమైనా సిచ్యువేషన్ నీకైనా ఉందా?
లేదన్న, నన్నే అన్నారు ఒకళ్ళు.
నిన్నే అన్నారు, అందుకు నువ్వే బాధపడ్డావు, నువ్వే బాధపడ్డావు.
ఆ! ఆ? ఆ! అంటే ఎందుకు అనాలి అని.
ఓకే,
ఒక గొడవ అయింది. అలా పెట్టుకోకుండా ఉండుంటే బాగుండు అనిపించింది.
అంతే. బాయ్తోనా గర్ల్తోనా?
బాయ్. బాయ్ అన్నా?
బాయ్నా? ఓకే, ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఈ యొక్క సిచ్యువేషన్ రాకుండా ఉంటే బాగుండేది అని ఏమన్నా ఉందా?
ఆ సిచ్యువేషన్ అన్న ఒక్కటే. ఒక్క సిచ్యువేషన్ రాకుండా ఉండుంటే మిగతా అంతా ఆల్ సెట్.
చెప్పు, మా సిచ్యువేషన్ మా షేర్ చేసుకోమా ఎంటీవీతో.
లేదన్న, అది మదర్‌ని తిట్టాడాడు.
పర్లా పర్లా. ఓకే
ఓకే, నచ్చలేదు నాకు. వాడితో గొడవ పెట్టుకున్నాను.
ఓకే,
అందుకు అంతే. అదొక్కటే ఎందుకు తిట్టాలి అసల, మా మదర్‌ని ఎందుకు తీసుకోలాడు మధ్యలోకి, గొడవ ఉన్నది ఆడికి నాకు కదా, ఎందుకు తీసుకురావాలి అసలు అని చిన్న.
అవును. ఓకే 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 ఓకే. ఈ యొక్క ప్రీవియస్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ట్వంటీ ఇది ఖచ్చితంగా నా లైఫ్లోంచి ఈ ఇయర్ వదిలేస్తున్నాను అనేది ఏమన్నా ఒకటి పెట్టుకున్నావా?
ఈ ఇయరానా?
ఆ ఇయర్ నాకున్న కొన్ని కొన్ని హ్యాబిట్స్ కానీ సంథింగ్ ఏదన్నా ఈ యొక్క ఈ యొక్క కాన్సెప్ట్ నా లైఫ్ నుంచి పక్కన పెట్టేస్తున్నా అని ఉందా? సబ్జెక్ట్
యాంగర్.
యాంగ్రీ, ఎక్కువ కోపం, నీకు ఎక్కువ కోపం అనుకుంటా, ఆ కోపాన్ని కొంచెం వదిలేస్తా అంటున్నావు.
యాంగ్రీ ఎక్కువ కోపం ఉంటుంది కొద్దిగా అంతే.
ఓకే ఓకే, ఈ night thirty first night full enjoy చేసేసి వదిలేసా.
అంతే.
Hi guys, ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నిమిత్తం ఒక క్వశ్చన్ అడుగుతాను మీ అందరికీ.
Hi bro.
అంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అవనివ్వండి, ప్రీవియస్ ఇయర్స్ ఇలా మీకు ఏమైనా జరిగింది ఏదో క్వశ్చన్ చెప్పండి. ఎవరి దగ్గరికన్నా చాలా రోజులు వెయిట్ చేసి వెయిట్ చేసి తనతో మాట్లాడదాం, తనతో ప్రపోజ్ చేద్దాం అనుకునే వెళ్ళే టైంలో అన్నయ్య ఏంటి అన్నయ్య అన్న సిచ్యువేషన్స్ మీకన్నా కనిపించినాయా?
ఏదో వచ్చినాయి భయ్యా, చాలా వచ్చినాయి. కాకపోతే డ్రీమ్స్లో వచ్చినాయి.
చాలా వచ్చినాయి కాకపోతే డ్రీమ్స్లో వచ్చినాయి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
డ్రీమ్స్లో వచ్చినాయి.
నెక్స్ట్
నాకేం రాలేదన్న.
భయ్యా అసలు మమ్మల్ని చూస్తే ఎలా అనిపిస్తుంది భయ్యా? ఎవరైనా దిగుతారా మమ్మల్ని చెప్పు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా
అసలు? ఏ అదే వెళ్ళి ఏదైనా హాయ్ అంటే చి పో
హాయ్ అంటే చి పో
అంటారు బ్రో. అదే మాకు డబ్బు వావ్ అంటారు. అదే మనకాడ డబ్బు లేదనుకో చి పోరా అంటారు. అదే మనం మంచిగా కాళ్ళు దిగ వావ్ ఎవడీడు అంటాడు. అది అలాంటి మొహాలు బ్రో మమ్మల్ని ఎవరు దిగుతారు బ్రో? స్టిల్ సింగిల్ బ్రో ఇక్కడ. అది బ్రో మా పరిస్థితి.
ఓకే, మీరు ఈ యొక్క two thousand twenty only yes or no చెప్పండి, నేను అడగను. ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పలానా వాళ్ళతో మాట్లాడాలని ఫుల్ ప్రిఫరెన్స్తో ఉన్నారా? టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఈ ట్వంటీ ఫోర్ వదిలేండి ఇంకా అయిపోతుంది కదా. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అన్న ఖచ్చితంగా నేను మాట్లాడాలి, గర్ల్ ఆర్ బాయ్ ఎవరన్నా అనుకోండి, ఈ యొక్క సిచ్యువేషన్లో మీరు ఎవరికన్నా ఖచ్చితంగా మాట్లాడాలని శబ్దం చేసి కూర్చున్నారా? అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే ఆల్రెడీ అందరు కమిట్మెంట్లో ఉన్నారు, కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటున్నారు. అది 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 ఎగ్జాక్ట్ మనం అది అర్థం చేసుకోవాలి, అంతేనా బ్రో?
ఒక్క ఈ చోటే చేరాయిలా,
ఒక్క ఈ చోటే చేరాయి,
ఒక్క ఈ చోటే చేరారేలా.
ఓకే, మరి కావాలా
ఎన్నెన్నో అనుకుంటా అన్నీ జరిగిపోతాయి ఏంటి?
ఓకే, ఈ యొక్క ఎలాగో ఒక కొన్ని రోజుల్లోనే ఇయర్ క్లో ఎండ్ అయిపోతుంది. మీరు చూసిన మీరు చూసిన the best movie ఏంటి?
సలార్. అమరన్. సలార్. సలార్. సలార్ అన్న.
సలారే.
సలారే అన్న.
Pushpa two.
Leo. Salaar. Salaar. Salaar.
Salaar. Salaar.
Okay.
Amaran.
Amaran.
Amaran. అమరన్లో ఎవరు నచ్చారు?
హీరోయిన్ నచ్చింది.
మూవీ నచ్చింది.
హీరోయిన్ ఇంక్లూడ్ అందరు కొంతమంది యాక్టర్ ఉంది, ఏ యాక్టర్ నచ్చారు?
సాయిపల్లి మా ఫేవరెట్ హీరోయిన్ అప్ప.
మరి ఒక్క డైలాగ్
లేదు, ఏమి లేదు.
మమ్ముట్టి.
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 మమ్ముటియా? ఓకే.
ఓకే, ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో దేవుడు మీకు వెనక్కి వెళ్ళే ఆప్షన్ ఇస్తున్నాను అని అంటే కనుక మీరు ఈ ఈ ఒక్క ఇయర్లోనే ఓన్లీ టూ థౌజండ్ జాన్ నుంచి డిసెంబర్ వరకు ఏది ఫీడ్బ్యాక్ తీసుకుంటే ఏది ఏది టచ్ చేస్తారు?
నా డిగ్రీ నా డిగ్రీ వెనక్కి వస్తే బాగుండనిపిస్తుంది, అయిపోతుంది already.
Next నువ్వు.
N C C preparation.
N C C preparation two thousand twenty ఫోర్లో.
నేను మా ఫాదర్ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాను.
ఫాదర్ ఎక్కడ ఉంటారు? ఫాదర్
డై చనిపోయారు ఈ ఇయర్. రిటర్న్ బ్యాక్ వెళ్తాను.
Return back two thousand twenty four. Okay, sorry, miss you.
School days భయ్యా, school days.
School days, okay. Two thousand twenty ఫోర్లో only
Holidays bro, summer holidays.
Summer holidays. Summer holidays ఎందుకని ప్రత్యేకత?
అంటే టూర్కి వెళ్ళినప్పుడు, అమ్మమ్మ గారి వైజాగ్ వెళ్ళినప్పుడు.
ఓకే, వైజాగ్. వైజాగ్ అంటే full excitement and unity of the nation. Okay, you bro?
Inter days.
Lent days.
Inter inter days.
Inter days inter days and two thousand twenty ఫోర్లోనే అయిందని ఇది. ఓకే, టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో నువ్వు మిస్ అవుతున్న days?
Inter days.
Inter days, okay. Best memory మాకు షేర్ చేసుకుంటావా?
My friend Vamshi.
Okay, best memory two thousand twenty four inter days. Feb forty అంట. నువ్వు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మీరు ఎవరినన్నా మిస్ అవుతున్నారా?
వంశీ మా ఫ్రెండ్.
అంటే మా పాత ఫ్రెండ్ కలిసి కూర్చో మా మా పాత ఫ్రెండ్స్ మేము అందరం కలిసి కూర్చునేవాళ్ళం.
ఎవరు?
వంశీ అని.
ఇప్పుడు ఎక్కడున్నారు?
ఉషారామం కాలేజ్ అన్న.
ఉషారామం కాలేజ్లో. ఒక్కసారి మీ వంశీకి మా యొక్క mtv తరపు చెప్పేయండి.
Happy new year Vamshi.
Okay, come back.
Happy new year Vamshi.
Happy new year Vamshi. Happy new year Vamshi నా ఫ్రెండ్ కదా.
హ్యాపీ న్యూ ఇయర్ వంశీ నా ఫ్రెండ్ కదా. హ్యాపీ న్యూ ఇయర్ వంశీ నా ఫ్రెండ్ కదా.
ఓకే, నెక్స్ట్ ఈ యొక్క టూ థౌజండ్ ఫోర్లో మీరు చూసిన the best video ఏంటి?
బాబీ
బెస్ట్ వీడియో ఏమన్నా ఉందా?
అన్న ఏం లేదన్న.
నరుటో ఉజుమాకి.
నరుటో. నువ్వు?
తెలియదు. నరుటో.
నరుటో.
ఏం లేదన్న.
మనకెలాంటి ఏం లేవు భయ్యా.
చూసే
ఏ భయ్యా భయ్యా నేను చూస్తాను కనిపిస్తున్నాను. లేదు భయ్యా, భయ్యా నేను చాలా మంచివాడిని భయ్యా. భయ్యా లేదు, మామూలుగా ఏ షార్ట్ ఫిల్మ్స్ చూద్దాం భయ్యా.
బేసిక్ గా అదే చెప్పు అంటున్నా, నువ్వు కంగారు పడతావు.
అంటే అంటే చాలా చూసాం, ఈ విదేశాలయో ఇండియా తెలియదు భయ్యా.
విదేశాలయో ఇండియా తెలియదు భయ్యా.
నేనేం చూడలేదన్న. కార్టూన్ చూసాను.
Cartoon
Tom and Jerry.
Tom and Jerry.
ఏం చూడలేదు bro.
Doraemon.
Doraemon. Two thousand twenty ఫోర్లో చాలా సాంగ్స్ వచ్చినాయి. ఆ సాంగ్స్లో మీకు నచ్చిన బెస్ట్ లిరిక్ ఏంటి?
లిరిక్ సాంగ్ ఏదన్నా.
తెలీదన్న, నాకు గుర్తురాట్లా.
గుర్తురాట్లే కదా, మరి బ్రెయిన్లో ఉండిపోదు కదా. మీ లేడీస్కి అయితే ఇంకా పుస్తకాల మీదే రాసుకుంటారు.
I think no one.
No one. You think? Okay. You you favourite movie two thousand twenty four?
Twenty four movies ఏం చూడలేదని
మూవీస్ ఏం చూడాలి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో జాన్ నుంచి డిసెంబర్ వరకు. అబ్బా మరి ఎలా అబ్బా, ఇన్ని మూవీస్ వచ్చినాయి తెలుసా?
వచ్చారా అని అన్నయ్య, మనకెందుకు అట్లతో పని
అంటే ఫుల్ స్టడీస్ మీదే ఉన్నావు నువ్వు.
అలా ఏం కాదు.
అన్నపూర్ణ గారు కాస్త సరస్వతీదేవి అయిపోతున్నారు. హై బ్రో, నీ పేరు?
Ganesh.
Ganesh, being women Salman Khan alias, అంతేనా?
ఎస్.
ఓకే, ఇప్పుడు ఒక్క రోజులో ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఈ ఒక్క రోజు ఆ ఒక్క ఛాన్స్ నాకు వస్తే బాగుండ్రా అని అనుకున్న రోజులే ఉన్నాయా?
లేదన్నా.
అలా ఏమనుకోవాలా, ఆ ఒక్క రోజు నాకు కావాలి అని అనుకున్న రోజులే ఉన్నాయా?
ఆ,
ఉన్నాయి ఉన్నాయి ఏ ఉన్నాయి ఉన్నాయి. ఏ రోజు ఏ రోజు?
ఏం- నాకు ఆ క్వశ్చన్ అర్థం కాలేదు.
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఆహా ఆ ఒక్క రోజు నేను మిస్ చేసుకున్నానే, ఆ రోజు నాదైతే బాగుండు అనుకున్న రోజే ఉందా?
ఆ, పవన్ కళ్యాణ్ దగ్గర ఫోటో దిగుదామని అనుకున్నాను.
అనుకున్నది అవ్వలేదా?
ఆ, అవ్వలేదు అవ్వలేదు.
అవ్వలేదా? ఇప్పుడు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు మీ ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు, ఒక్క ఫోటో అంటే ఇచ్చేయండి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే the best memory అయిపోద్దంట. అండ్ ఇంకో క్వశ్చన్ ఏంటంటే, ఈ ఒక్క రోజులో ఎలాగో పవన్ కళ్యాణ్ గారి విషయం చెప్పావు కాబట్టి నువ్వు ఒక్కరోజు సీఎం అయితే ఏం చేస్తావు?
కా- ముందు ఎగ్జామ్స్ క్యాన్సిల్ చేసేస్తాను.
అన్నీ చేసేస్తావు చేసేస్తావు.
ఎగ్జామ్
మరి నెక్స్ట్ ఇయర్కి వెళ్ళాలంటే ఎట్లా? అవన్నీ ఇంకా ఆ తర్వాత ఫస్ట్ నువ్వు చేసేది మాత్రం క్యాన్సిల్ చేసేస్తావు.
Exam cancel.
Okay, ఇప్పుడు నువ్వు రిజెక్ట్ చేసిన వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఈ యొక్క ఇంకో ఇంకో ఫ్యూ డేస్ ఉంది, కొన్ని రోజులే ఉంది కాబట్టి ఈ రోజుల్లో వచ్చి మళ్ళీ యాక్సెప్ట్ చేయమని నువ్వు యాక్సెప్ట్ చేస్తావా?
చేయను.
చేయవు. ఎందుకు చేయవు?
మా అమ్మాయి చీదెంగి మళ్ళీ యాక్సెప్ట్ చేయండి ఎలా చేస్తాడు.
ఓకే, ఇంకోటి ఇంకో క్వశ్చన్ ఏంటంటే, మీరు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఫైవ్కి వెళ్తున్నారు కదా, ఈ ఇయర్లో ఇటువంటి సిచ్యువేషన్ రాకూడదు కదా అనుకున్న సిచ్యువేషన్ ఏమైనా ఉందా? ఉంటే కనుక మేము ఎంటీవీతో షేర్ చేసుకో.
ఇటువంటి సిచ్యువేషన్లోనా?
టూ థౌజండ్ ట్వంటీ టూ ట్వంటీ ఫోర్లో ఈ సిచ్యువేషన్ ఫేస్ చేశాను, అబ్బా ఇది మళ్ళీ రాకూడదు అనుకునే సిచ్యువేషన్ ఉందా? చెప్పు.
ఫ్రెండ్స్కే ఇప్పించి డబ్బులు దొబ్బినాయి అన్న, మళ్ళీ ఇప్పించకూడదు. మళ్ళీ మళ్ళీ ఇప్పించకూడదు.
అని మళ్ళీ ఇంకా ఇప్పించు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అంటే ఇప్పించడమే, ఇప్పించడం పక్కన పెట్టేసి ఇంక తినడం కాకుండా ఇంక తినడం కాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పించండి అని అంటున్నాడు మన బీయింగ్ ఉమెన్ సల్మాన్ ఖాన్. ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఈయన్ని ఆ రోజు ఇన్ని మాట ఇన్ని మాటలు అన- అనకుండా వదిలేశాను అని ఎవరైనా ఉన్నారా అంటే కనుక ఏ మాట ఆ మాట చెప్పే. ఇన్ని ఆ రోజు ఆ మాట అంటే బాగుండు అనుకున్నా, మంచి అయినా సరే చెడైనా సరే ఆ రోజు నేను అయ్యో ఈ మాట చెప్పుంటే బాగుండు.
మీ అబ్బా నీ జీ నా జీవితం సంకనాకిపోయింది నీ వల్ల అంటాడు.
ఎవరితో?
అత- అతను పర్సన్ ఫ్రెండ్ ఫ్రెండ్స్.
ఆ ఫ్రెండ్ ఆ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నాడా? వాడి పేరు చెప్పు.
ఫ్రెండ్ శంకర్.
శంకర్ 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 జీవితం నాశనం అయిపోయిందంట. Two thousand twenty four December thirty ఫస్ట్కి కొన్ని ఏర్పాట్లు అంటే యూత్ చేసుకుంటారు. మీరు ఏ అటువంటి ఏర్పాట్లు చేసుకుందాం అనుకుంటున్నారు? అందరూ అందరూ అడగండి, అందరూ చెప్పండి.
బిర్యానీ. బిర్యానీ.
నేనైతే ఫ్రెండ్స్తో ఫుల్ చిల్లు అంతే.
బిర్యానీ ఓన్లీ అన్న.
బిర్యానీ
పార్టీ అన్న ఫ్రెండ్స్తో.
పార్టీ.
ఎవరైనా గర్ల్ ఫ్రెండ్ పిలిస్తే వెళ్ళి టైం స్పెండ్ చేద్దాం అనుకుంటున్నాను.
మరి నీకు నువ్వు అమ్మాయితో?
అమ్మాయి తెలియదు, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయాలని ఆశ.
ఫ్రెండ్స్తో ఎంజాయ్.
ఆ, ఆశ.
ఓన్లీ ఫ్రెండ్స్ అన్న.
ఓన్లీ ఫ్రెండ్స్. పార్టీ అన్నావు, మరి ఆఫ్టర్ పార్టీ?
ఏం లేదు.
ఆశ్రమం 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 వెళ్తాడు అన్న మా వాళ్ళు పార్టీ అయిపోగానే ఆశ్రమం చలో ఆశ్రమం.
ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎవరి మీద బీభత్సమైన కోపం వచ్చిందా? ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకొని దిగమింగుకున్నారా?
లేదన్న.
బీభత్సమైన కోపం ఎవరి మీద రాలా?
ఎవరి మీద రా.
నీకు?
నా మీద నాకే వచ్చిందన్న.
నీ మీద నీకే?
నా మీద నాకే.
తీర్చుకుంటే ఎలా తీర్చుకుంటావు?
తీర్చుకుంటే దాన్ని ఇంకా కోపం ఇంకా తగిలించుకోవడం ఏముంది.
ఎలాగా గోడకు గుద్దేసుకుంటావు?
అన్- అన్- అలా చేయను, అలా చేస్తే మనకే కదా ఇంకా లాస్ అయ్యిద్ది కదా.
నీకే కోపం వచ్చిందన్న.
నా మీద కో- కోపం దేనికి వచ్చిందో ఆ కోపాన్ని సొల్యూషన్ వెతికి దాన్ని సాటిస్ఫై చేసుకుంటా అంతే.
నువ్వు?
మామూలుగా ఈ సిస్టమ్ మీద కోపం వచ్చింది అంతే.
ఏ సిస్టమ్?
మామూలుగా ఈ ప్రభుత్వం, government.
Okay, that's example one word.
ఈ ఎడ్యుకేషను, ఈ రోడ్స్ అవన్నీ కొన్ని కొన్ని ఉంటాయి కదా.
ఎడ్యుకేషన్, ఇప్పుడు రోడ్స్ ఎలా డెవలప్ అయిపోతుంది ఎడ్యుకేషన్ ద్వారా. సో ఓకే, బాగా బీభత్సమైన కోపం వచ్చేసింది నీకు. ఓకే, నీకు బీభత్సమైన కోపం టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో ఏమొచ్చింది?
నన్ను ఒకడు బండి మీద తీసుకెళ్ళి పడేసాడు అన్న. ఆడి మీద బాగా కోపం వచ్చింది. ఈ ట్వంటీ ఫోర్లో బాగా దెబ్బలు తగిలినాయి నాకు. అక్టోబర్ మంత్ అంతా.
ట్వంటీ ఫోర్ ఆడిబండి ఎక్కుతావా?
ఎక్కడ కానీ అంటే నేను డ్రైవ్ చేస్తా.
ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఒకరితో మాట్లాడాలని ఫుల్ ఫిక్స్ అయ్యారా? టూ ట్వంటీ ఫోర్ అయిపోయింది కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్న నేను వీళ్ళతో మాట్లాడాలని ఫుల్ కాన్ఫిడెన్స్ ఫిక్స్ అయ్యానని ఎవరన్నా ఉన్నారా?
శ్రీలీల గారితో.
ఎవరితో?
శ్రీలీల.
నువ్వు ఇంకెవరన్నా?
బాగా మాట్లాడాలంటే I'm introvert కాబట్టి ఎవరైనా అమ్మాయిలు బాగా, మా క్లాస్లో అమ్మాయిలు అనుకో, బాగా మాట్లాడాలి. మాట్లాడుతున్నాను కాకపోతే ఇంకా బాగా మాట్లాడాలి.
ఒక ఒక్క వర్డ్ ఏం మాట్లాడతావు ఇంకా బెస్ట్గా మాట్లాడంటే? ఒకే ఒక మాట.
బెస్ట్ అంటే నా గురించి బాగా చెప్పుతా అంతే.
ఒకే ఒక మాట నీకోసం.
వాళ్ళు వాళ్ళు నా గురించా?
ఆటగాడా?
ఆటగాడు అంటే ఏం లేదన్న, జస్ట్ చెప్పడానికంటే ఏం లేదు. అప్పుడు ఫేస్ చేశాక ఏం వస్తుంది అది చెప్తాను అంతే.
ఓకే, ఒక పర్సన్ బట్టి.
ఆ, ఆ.
నువ్వు ఒక టూ థౌజండ్ ఈ యొక్క దాంట్లో నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎవరికన్నా ఏదైనా చెప్పాలనుకుంటున్నావా?
ఆ,
చెప్పు చెప్పు, చెప్పాలంటే ఏం చెప్తావు?
ఇదివరకు మార్కులు ఎక్కువ వచ్చాయి అన్న, ఇప్పుడేమో పాస్ అవడానికి కష్టపడాల్సి వస్తుంది.
ఎవరో చెప్తావు?
అందరికి.
అందరు చెప్తావు. నువ్వు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎవరికైనా నేను చెప్పాలనుకుంటున్నావా?
ఎవరికైనా లేదన్నా, మామూలుగా స్టేజ్ ఫియర్ అనేది పోవాలని.
Stage fear, okay. ఎందుకు స్టేజ్ ఫియర్ అయినా ప్రోగ్రామ్స్ అయినప్పుడు డిస్టర్బెన్స్గా ఉంటున్నావా?
డిస్టర్బెన్స్ అంటే కాన్సన్ట్రేట్ చేయగలం.
అట్లా. ఓకే, ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి ఫుల్ క్లియర్గా అయిపోతావు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.